పేద దిగువ మధ్యతరగతి విద్యార్థులు మెడికల్, ఇంజనీరింగ్ చదివేందుకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అమల్లోకి తెచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని ప్రభుత్వం సక్రమంగా అమలు చేయాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గత సీఎం జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో మూడు బకాయిలు చెల్లించలేదని, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఫీజు రీయింబర్స్మెంట్ సొమ్ము విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. చదువు పూర్తయిన విద్యార్థులు ఫీజు చెల్లించలేకపోవడంతో ఆయా కళాశాలలు వారికి సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదని తెలిపారు. దీంతో విద్యార్థులు పై చదువులు చదవలేక, ఉద్యోగాలకు అప్లై చేయలేక సతమతమవుతున్నారని విచారం వ్యక్తం చేశారు. వైఎస్ కొడుకు అయి ఉండి జగన్ ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి తూట్లు పొడిచారని విమర్శించారు.
ఏ పెద్ద ఎలక్షన్కి పేరబత్తులు సార్ దగ్గర పనిచేయమన్నాడు అండి. ఏమంటారు లేదండి, విషయం తెలిసి నేను డ్రాప్ అయిపోయింది. జగన్ గారు మూడు ఇన్స్టాల్మెంట్ కూడా మేనేజ్మెంట్స్ దగ్గర ఉండిపోయినండి, ఇంక్లూడ్ మా కాలేజీతో సహా, యూనివర్సిటీతో సహా, ఆర్ట్స్ కాలేజీతో సహా. అంతా నాశనం. అమౌంట్ మొత్తం అంతా కలిసి నాలుగు వేల మూడు వందల అరవై కోట్లు అంత ఉందండి. అంటే ఇంజనీరింగ్ కాలేజీలు కూడా ఉందండి ఇందులో, ఇంజనీరింగ్ కాలేజీలు, వాళ్ళ ఫార్మసీ కాలేజీలు. అటువంటి పథకానికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి పెట్టిన పథకం అయినప్పటికీ కూడా దానికి శుభ్రంగా తూట్లు పడుస్తాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు అతను దిగిపోయే సంవత్సరం అకాడమిక్ ఇయర్లో పిల్లలకి నాలుగు ఇన్స్టాల్మెంట్లో ఫీజు రియంబర్స్మెంట్ వేస్తానని చెప్పి చెప్పాడు. అంతకుముందు తల్లి అకౌంట్లో అనుకోండి, ఏ అకౌంట్లో అయినా ఒకటే ఇన్స్టాల్మెంట్ వేసాడు, మిగతా మూడు ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఆ పిల్లలకి సంబంధించిన సర్టిఫికేట్లు అన్నీ కూడా కాలేజీ యాజమాన్యం దగ్గర ఉండిపోయినాయి. కోర్సు కంప్లీట్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, కానీ సర్టిఫికేట్లు కావాలంటే వాళ్ళు ఫీజు చెల్లించాలి. ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు కాలేజీల్లో జాయిన్ అయ్యి సర్టిఫికేట్లు అన్నీ మేనేజ్మెంట్కి ఇచ్చారు. కానీ గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఈవేళ సర్టిఫికేట్లు రాక పై కోర్సు చదువుదామంటే లేదు, ఉద్యోగానికి వెళ్దామంటే లేదు. అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోయింది. పోనీ ఆయన ఏదో చేశాడు, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి మరి fee reimbursement academic year complete అయిపోద్ది. మార్చి నెలలోనే డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మార్చి ఎండింగ్ తోటి ఈ డిగ్రీ కంప్లీట్ అయిపోద్ది. అంటే వాళ్ళు పై కోర్సులకు అప్లై చేయాలన్నా లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళాలన్నా డిగ్రీ సర్టిఫికేట్ కావాలి, ఆ టెన్త్గా ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు కూడా కావాలి. ఈవేళ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మొన్న లోకేష్ గారు ఒక ఇన్స్టాల్మెంట్ వేశాడు, ఇంకా మూడు ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. అసలు ఏంటే మీరు ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ని ఈవేళ మన రాష్ట్రంలో సర్వనాశనం చేసేసి విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది తప్ప, మరి విద్యార్థుల్ని తీర్చిదిద్దుతాం, భావి పౌరులు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి మీరు స్టేజీల మీద అక్కడెక్కడే చెప్పి మాటలు ఏవి కూడా ఇంప్లిమెంట్ జరగట్లేదు.